Hi hello welcome back to Sad Reality But True. ఈరోజు మనం వచ్చేసేటప్పటికి మన సినీ చలనచిత్ర నటుడైనటువంటి ధర్మేంద్ర గారి గురించి మాట్లాడుకుందామండి. ధర్మేంద్ర గారు వచ్చేసేటప్పటికి డిసెంబర్ ఎయిత్ నైన్టీన్ థర్టీ ఫైవ్లో ఆయన జన్మించారనమాట. ఆయన అసలు పేరు వచ్చేసి ధరమ్ సింగ్ డియోల్. బాలీవుడ్లో ఎక్కువ చిత్రాలు చేసిన ధర్మేంద్ర గారు ఈయన హిందీ చలనచిత్ర పరిశ్రమలో ఈయన చేసిన కృషికి గుర్తింపుగా ఈయనకి ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా మనకి ఈయనకి వచ్చిందనమాట. ఈయన యాక్చువల్లీ పుట్టింది డిసెంబర్ ఎయిత్ పంజాబ్ నస్రాలి అనే ప్రదేశంలో ఈయన జన్మించారండి. ఈయన చనిపోయారని ఇప్పుడు మనమందరూ తెలిసిన విషయమే, నిన్న సోమవారం. అండ్ ఈయన వచ్చేసి రాజకీయ పార్టీగా కూడా జాతీయ జనతా పార్టీలో కూడా పనిచేశారు. అండ్ ఈయన వైఫ్ వచ్చేసి ప్రకాష్ కౌర్. ఈమెని నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో మ్యారేజ్ చేసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి నైన్టీన్ ఎయిటీలో హేమమాలిని గారిని మ్యారేజ్ చేసుకున్నారు. సంతానం వచ్చేసేటప్పటికి ఈయనకి మనకందరికీ తెలుసు, బాబీ డియోల్ యానిమల్లో యాక్ట్ చేశారు కదా, ఆయన ఈయన కుమారుడే అనమాట. సన్నీ డియోల్, ఈషాలతో సహా ఆరుగురు సంతానం అయితే ఈయనకున్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈయన ఎక్కువగా ఎక్కువగా వచ్చేసి యాక్టింగ్ మీదే జరిగింది. ఈయన చలనచిత్ర పరిశ్రమలోకి న్యూ టాలెంట్గా ఈయన వచ్చేసి జాయిన్ అయ్యారండి. ఈయన వచ్చిన తర్వాత ఎన్నో చిత్రాలలో సైడ్ క్యారెక్టర్గా అండ్ then main హీరోగా కూడా ఈయన రాణించారనమాట. ఈయన రాణించిన కొన్ని చిత్రాలు వచ్చేసేటప్పటికి ఎంతో మి గుర్తుండి మిగిలిపోయే చిత్రాలుగా ఎన్నో ఉన్నాయి. అయితే వాటిల్లో మనము షోలేగా ఒకటి చెప్పుకోవచ్చు అనమాట. ఈయనకి నైన్టీన్ సెవెంటీ వన్లో ఆయన నటించిన మేరా గోయన్ మేరా దేశ్ చిత్రంలో యాక్షన్ హీరోగా మంచి గుర్తింపు కూడా ఈయనకు వచ్చింది. అండ్ నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో ఫుల్ ఔర్ పత్తర్ చిత్రం అత్యంత ఎక్కువ వసూల్ని సాధించింది అనమాట. ఇప్పుడు మనం తెలుగులో కూడా ఎక్కువ ఎవరికి సంపాదించ ఎక్కువ ఎవరు ఎవరి మూవీకి వచ్చింది అన్నట్లుగా ఈయన మూవీకి నైన్టీన్ సిక్స్టీ సిక్స్లోనే వచ్చిందనమాట. యాక్చువల్లీ ఈయనకి ఫిలింఫేర్గా ఉత్తమ నటుడు పురస్కారం కూడా అందుకున్నారు. తర్వాత కొన్ని రొమాంటిక్ పాత్రల్లోనూ యాక్షన్ హీరోగాను ఈయన నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఈయనకి మంచి పేరైతే వచ్చిందనమాట. చుప్కే చుప్కే, దిల్లగి చాలా సినిమాల్లో ఈయనైతే నటించారు. నెక్స్ట్ వచ్చేసి nineteen seventy six and eighty four మధ్య ధరంవీర్ కొన్ని చిత్రాలు, చాలా చిత్రాలు, ఇంకే ఇంతేకం లుంగా ఇవన్నీ చిత్రాలు అనేవి యాక్షన్ హీరోగా కూడా చాలా పేరైతే వచ్చింది. ఈయన చాలామంది దర్శకులతో కూడా యాక్టింగ్ చేశారు. నెక్స్ట్ ఈయన కుటుంబంలో వచ్చేసేటప్పటికి ఫస్ట్ మ్యారేజ్ చేసుకోవడం, నెక్స్ట్ హేమమాలిని గారిని మ్యారేజ్ చేసుకోవడం, ఆమెకి మళ్ళా ఇద్దరు కుమా ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె పుట్టడం, ఇలా ఆయన లైఫ్ అనేది సాగింది. తర్వాత వచ్చేసేటప్పటికి ఈయన ఎయిటీ నైన్ ఇయర్స్ అండి. ఈయన యాక్చువల్లీ లైఫ్ టైం వచ్చేసి ఎయిటీ నైన్ ఇయర్స్ ఈయన ఉన్నారు. హార్ట్ ప్రాబ్లంతో ప్రాబ్లంతో ఈయన హాస్పిటల్లో జాయిన్ చేయడం, తర్వాత ఏమైందంటే ఈయన యాక్చువల్లీ నిన్న మండే మనకి ఇన్ని కార్యక్రమాలన్నీ కూడా చేశారనమాట. ఈయన చాలా రోజులు హాస్పిటల్లో కూడా పోరాడారు. But finally he's no no more అనమాట. ఇలాంటి గొప్ప వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవడానికి మనందరం ఎంతో రుణపడి ఉన్నామని చెప్పుకోవచ్చు అనమాట. ఈయన అసలుకి డిసెంబర్ ఎయిత్ నైన్టీన్ థర్టీ ఫైవ్లో జన్మించినప్పుడు ఆయన ఆయన తండ్రి వచ్చేసి ఒక స్కూల్ టీచర్ అనమాట. కానీ ఈయన మూవింగ్ ఇంటూ మూవీస్ అనమాట. అది అన్ఎక్స్పెక్టెడ్గా ఇది మూవ్ అవ్వాల్సిన టైం అనేది జరిగింది ఆయనకి. But a very good actor. And ఈయన పొలిటీషియన్గా కూడా చేశారనమాట కొన్ని సంవత్సరాలు. యా, మల్టీ టాలెంటెడ్ పర్సన్ అని మనం చెప్పుకోవచ్చు అనమాట. యా, thank you అండి. ఇంతే ఈ video. Thank you, thanks for the watching my channel and please like, share and subscribe my channel. Thank you, bye.